హాయ్ అండి, welcome to intigola. ఈరోజు మన రెసిపీ క్యాప్సికం మసాలా కర్రీ. ఇది అన్నంలోనే కాదండి, రోటీ, బగారా రైస్, బిర్యానీ దేనికైనా పెర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చేయటం ఈజీ, టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకుని అది కొంచెం వేడైన తర్వాత నూనె ఏం వేయవసరం లేదు. వేడెక్కిన తర్వాత అందులో పల్లీలు, గుప్పెడు పల్లీలు, ఎండు కొబ్బరి, తర్వాత వచ్చేసి ధనియాలు, ఒక పెద్ద టీ స్పూన్ ధనియాలు, పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీడిపప్పు, లవంగాలు, యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి బాగా డ్రై రోస్ట్ చేయాలండి. ఇవి వేగిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దాన్ని పేస్ట్ లా చేయాలి. ఇందులోనే నువ్వుల పొడి కూడా యాడ్ చేసేయాలండి. కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మెత్తని పేస్ట్ లా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు మన కర్రీలోకి వెళ్ళిపోదాం. కర్రీకి కావాల్సింది ఏంటంటే ఒక 3-4 క్యాప్సికమ్లు, ఒక పెద్ద ఉల్లిపాయ. క్యాప్సికమ్ కొంచెం పెద్ద అంగుళం ముక్కల్లా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయ సన్న తరుగులా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి బిర్యానీ ఆకు ఒకటి వేసి అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేయాలండి. ఉల్లిపాయలు డ్రై రోస్ట్ లా వేగుతూ ఉండాలి. దీంట్లో టిప్ ఏంటంటే ఉల్లిపాయ వేగుతున్నప్పుడు టిప్ ఏంటంటే ఉల్లిపాయ ఉప్పు వేసామా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చి చూడడానికి భలే బాగుంటాయండి ఉల్లి. ఆ తర్వాత అప్పుడే ఫ్రెష్ గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. ఈ రెండు మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టి క్యాప్సికమ్ ముక్కలు వేసేయాలి. ఇది బాగా సన్నని సెగలో మగ్గాలి. క్యాప్సికమ్ కలర్ మారిన తర్వాత కారం యాడ్ చేసి ఒక 2 నిమిషాల ఉంచి ఆ తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, అది వేసేయాలండి. అది వేసి ఇదే కన్సిస్టెన్సీ మనకి ఎంత ముద్దగా కావాలో గ్రేవీ చూసుకుని ఆ మందం నీళ్లు పోసుకోవాలి. ఆ సిమ్ లోనే పెట్టాలి, అడుగంటిపోతుంది ఈ పేస్ట్ అంతాను. కాబట్టి సిమ్ లో పెట్టి మెల్లిగా కలుపుతూ ఉండాలి. ఎంతవరకు అంటే ఆయిల్ పల్లి తేలిందా మన కూర రెడీ అయిపోయినట్టే. ఇంకెందుకు ఆలస్యం, తీసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. Thank you.